హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసరికి అంటే చూసారా ఎంత డర్టీగా ఉన్నాయో కమ్మలు. చూడండి మీరే, అసలు అంత మురిగ్గా ఉన్నాయంటే అంత మురిగ్గా ఉన్నాయి కమ్మలు. అంటే నేను తీసుకుని వన్ వన్ ఇయర్ అట్లా అయిపోయిందండి, వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది. అంటే ఇంకా అట్లా రెగ్యులర్గా పెట్టుకునేసరికి వాటిలో మంచిగా డస్ట్ అంతా పట్టేసింది. చూడండి, వాటిని కాసేపు ఎట్లా మెరిసేటట్టు, అంటే మనం ఇప్పుడు బయట ఇచ్చేసామనుకోండి ఏమైందంటే వాళ్ళు మనం ఎక్కడ ఇవ్వాలంటే బంగారు షాప్లోనే ఇస్తూ ఉంటాము, బంగారు షాప్స్లో ఇంకా దాంటూ సపరేట్గా ఉండే షాప్స్లో ఇస్తుంటాము. కానీ మనకి అక్కడికి ఒకసారి టాలీ చేసుకోండి, ఇచ్చే ముందు వెయిట్కి ఇచ్చిన తర్వాత వెయిట్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అందుకనండి మనమే ఎట్లా చేసుకోవాలి ఏంటో చూపిస్తానండి. దానికి అవసరమైన పెద్ద ఏం కూడా అవసరం లేదు, ఒక త్రీ అయితే సరిపోతుంది. త్రీ వస్తువులు అయితే మన ఇంట్లో ఉన్న వస్తువులతో చేసేసుకోవచ్చు. ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా తెలుసు కదా అందరికీ. ఆ బేకింగ్ సోడా కొంచెం వేసేసుకోవాలి, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు. వేసేసిన తర్వాత దాంట్లో కొంచెం ఇప్పుడు మన షాంపూస్ ఉంటాయి కదండి, క్లీనింగ్ ప్లస్ షాంపూ తీసుకోండి, అదే మంచిగా వర్క్ అవుతుంది. దాన్ని అవి రెండు వేసేసి మంచిగా నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా, అంటే మన ప్రా ఇంట్లో పాత బ్రషెస్ ఉంటాయి కాబట్టి ఇట్లాగా మంచిగా వాటిని రెండింటిని మిక్స్ చేసేసుకోవాలి. ఆ చేసుకున్నప్పుడు ఇప్పుడు బ్లూ కలర్ షాంపూ ఈ వైట్ కలర్ రెండు మిక్సింగ్ చేసినప్పుడు వైట్ కలర్లో వచ్చేయాలి. వైట్ కలర్లో వస్తేనే మంచిగా బాగున్నట్టు. ఆ విధంగా వచ్చేసిన తర్వాత అంటే బ్లూ అట్లాగే వేసేసాం అనుకో షాంపూ అంటే కమ్మ అయితే పాడైపోయిద్ది బంగారం. అందుకని రెండు అట్లా మిక్స్ చేసేసిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని, వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కమ్మకి కొంచెం అట్లా పూయండి, షాంపూ అండ్ బ్రష్ తోటి పూసేసేసి అలా పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోయేది. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. అది చేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒక ఒక్కొక్క కమ్మని తీసుకొని నీట్గా అండి, ఇప్పుడు మనం అంటే ఇప్పుడు బ్రష్ అయితే బాగా అంటే దా వాటి పళ్ళల్లోంచి ఎక్కడెక్కడ అంటే డస్ట్ ఉందో నీట్గా వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా క్లీన్ చేసుకోండి. మరీ ఓవర్గా కొట్టేసేసాం అనుకోండి బ్రష్ని, మనం ఏమైందంటే దానికి ఉన్న అంటే దానికి స్టోన్స్ అటువంటివి పాడైపోతాయి. అట్లా కాకుండా నేను చూపించిన విధంగానే చేసుకోండి. లైట్గా ఇదిగోండి ఒక పై నుంచి ఒకసారి తీసుకున్నామా కిందకి అట్లా కొట్టేసేసుకున్నాం అనుకోండి, లోపల అంటే బుట్ట ఉంటుంది కదా, బుట్ట లోపల మొత్తం క్లీన్గా చేసేసుకున్నాం అంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా అండి ఒక ఒక ఫైవ్ మినిట్స్ దాకా మంచిగా ఇట్లా కొట్టేసుకున్న తర్వాత ఇంక వేరే వాటర్ తీసుకుని వాటర్లోనే ఇంకొకసారి వాటిని మిక్స్ అంటే అంటే మురికి నీళ్ళు పడబోసేసి ఇంకొకసారి కడుక్కోండి నీట్గా చూపిస్తున్న తర్వాత ఇంకొకసారి ఇట్లా కడుక్కుంటూ ఉన్నాక అంటే షాంపూ వేసాం కాబట్టి కొంచెం జిడ్డు అనేది ఉంటుంది కాబట్టి నురుగు, ఆ నురుగు పోయేంత వరకు నీట్గా నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా కడుక్కొని చూడండి ఎంత తలతల మెరిసిపోతున్నాయో కమ్మలు. ఈ విధంగా కడుక్కున్న తర్వాత వీటిని అంటే మంచి నీళ్ళల్లోనే ఒక్కొక్కటి ఒకటికి మూడు సార్లు, వేడి నీళ్ళు అయితే అవసరం లేదండి, నార్మల్ వాటర్తోనే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇట్లా వచ్చిన కాటన్ క్లాత్తో మంచిగా ఇట్లా తుడుచుకోవాలి. అంటే వాటిలో నిమ్ము అంతా పోయేంతవరకు తుడిచేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసేది. మీరే చూడండి, మన ఇంట్లో చేసేసుకోవచ్చు బయటికి వెళ్ళకుండా. అక్కడికి వెళ్ళి వాళ్ళ చేత బంగారం అంతా అంటే తగ్గిపోయి ఎంత అవసరం ఎందుకంటే అందులో మొదలే అంత బంగారం రేట్ అయితే మంచి కాస్ట్లో ఉంది కాబట్టి మన ఇంట్లోనే ఈ విధంగా చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అంతే నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి కమ్మలు. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.